యానం ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యానంలో చాలామంది ఏదైతే ఆంధ్ర నుంచి ఎన్ఓసీలు తెచ్చుకుంటున్నారో, పెళ్ళైన వాళ్ళు ఇక్కడ మా అబ్బాయిలు ఆడవాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ, లేదంటే ఆంధ్రాలో ఏదో రకంలో ముందు ఎప్పుడో వచ్చేసి ఉండి అక్కడ ఎవిడెన్స్లో ఏదైతే అక్కడ ఆఫీసుల్లో మన యానం ఆఫీసులో కూడా అక్కడ ఆంధ్రాలో మీకు రేషన్ కార్డులో పేరుందని ఇలా కొన్ని అవకతవకలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎన్ఓసి తెచ్చుకుంటున్నారు. ఒక పేపర్ పూర్వకంగా అక్కడ ఆఫీసుల్లో ఏదైతే రెవెన్యూ ఆఫీసులు ఉన్నారో అక్కడ పేపర్ పూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే అది ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన ఆఫీసులో చెక్ చేసుకున్న తర్వాత ఆన్లైన్లో మీ పేరు అనేది డిలీట్ చేయలేదు, మీకు దీనికి అర్హతలు కాదని చెప్పేసి పక్కన పెడతాం జరుగుతుంది. అలా ఎవరైతే ఉన్నారో ఆ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దాని మీద మీ ఒక సంతకం, ఒక జిరాక్స్ మీద సంతకం పెట్టి ఇచ్చినట్లయితే ఏదైతే ఒక కలెక్టర్ ఆఫీస్ దగ్గర అధికారి దృష్టిలోకి వెళ్తుందో, కాటన్ కోణం అయితే అమలాపురం కానీ, తాళరావు అటు సైడ్ నుంచి అయితే కాకినాడ కలెక్టర్ గారి దగ్గరికి కానీ మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అన్నీ తీసుకుని వెళ్ళి ఇక్కడ వీళ్ళు యానం వచ్చేసి ఉంటున్నారు ఎప్పటి నుంచో, మీ ఎన్ఓసీలో జస్ట్ పేపర్ పూర్వకంగా ఇస్తున్నారు, ఆన్లైన్లో డిలీట్ చేయకపోవడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మాకు చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. అటువంటి వాళ్ళందరూ కూడా ఏదైతే మన గ్రౌండ్ ఎదురుకుండా పార్టీ కార్యాలయం ఉందో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంకి వచ్చి మీరు అప్లికేషన్ ఇచ్చినట్లయితే, జిరాక్స్ ఇచ్చినట్లయితే దీని మీద మేము స్పందించి మా నాయకులతో కలిపి మేము ఏదైతే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీ అందరికీ కూడా ఆన్లైన్లో డిలీట్ చేయించి యానంలో మీకు ఆ యొక్క సర్టిఫికెట్లు వచ్చేలాగా మేము ఖచ్చితంగా చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా చాలామంది రేషన్ కార్డులు అప్లై చేసి రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు అప్లై చేసిన ఒక జిరాక్స్ని మాకు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు అన్ని అర్హతలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మేము రేషన్ కార్డులు వచ్చేలా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మా నాయకుల తరఫున మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకుని మీకు తెలియజేసింది ఏంటంటే, మర్చిపోకుండా మీరు ఇబ్బందులు పడొద్దు. పార్టీలు ఎవరో నాయకులు తిడతారు, ఎవరో ఇలా గవర్నమెంట్ అయితే తిడతారని చెప్పేసి మీరు భయపడొద్దు. మేము ఓటేయమని మిమ్మల్ని అడగట్లేదు, మీకు సేవ చేస్తామని మీకు చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మీకు సేవ చేయడానికి మేము వస్తున్నామని చెప్తున్నాం. మీకు 100% కూడా ఎక్కడ ఏ సమస్య ఏ ప్రాబ్లం ఉన్నా సరే పార్టీ ఆఫీస్కి వచ్చినట్లయితే మీ తరపున మేము ఏదో ఫోన్ కాల్ కాకుండా మా మనిషిగా మా మనుషులు ఎవరైనా సరే వచ్చి అక్కడ పనిచేయడానికి రెడీగా ఉన్నారు. మీకు వచ్చిన ప్రాబ్లం ఏదైనా సరే మేము వచ్చి నిలబడతాం, దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటారని చెప్పి కాంగ్రెస్ పార్టీకి నుంచి సపోర్ట్ ఉండడం వల్ల ఏంటంటే పైన ఉన్న మా అధికారులు కానీ నాయకులు బట్టి మాకు ప్రతి ఆఫీసులో కూడా పనిచేస్తారు. అందుకని ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మేము చెప్పిన ప్రతి పాయింట్ కూడా వ్యాలిడ్ పాయింట్స్, దాన్ని అర్థం చేసుకుని ఎవరైనా సరే ఎన్ఓసీల వల్ల ఇబ్బందులు పడి ఆన్లైన్లో డిలీట్ చేయట్లేదు అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జిరాక్స్ మా ఆఫీస్ దగ్గరికి వస్తే మీరు తిరగాల్సిన అవసరం లేదు, మీ అందరం తిరిగి మీ పనులు మేము చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.